సార్ బాలు సార్, ఎలా ఉన్నారు సార్? ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి. సార్ మీకు జరిగింది విన్నాను సార్, చాలా బాధ అనిపించింది.
సరే సరే, ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా?
చెప్పండి సార్. రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం. ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా. ఫ్యామిలీ సినిమాలు, ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ, మర్చిపోవద్దు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో, తప్పకుండా రండి. మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం.
కుర్రకారును ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట.
గోపిక ఆరు గంటలకు మర్చిపోకుండా థియేటర్కి వచ్చేయండి.
మేడం,
ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, ఓకే? మీరు కూడా మాతో ఉండాలి సార్. ఇది టెక్నికల్గా పాసిబులా సార్?
మేడం, సింగపూర్ నుంచి కొత్త ప్రొజెక్టర్ వచ్చింది మేడం. వీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయొచ్చు సార్.
వెళ్ళండి వెళ్ళండి ఫాస్ట్గా.
ఆగండి, మీకు ఈరోజు షో లేదు, ఎలాండి పిల్లల షో ఇది, ఎలాండి ఎలాండి ఎలాండి.
పర్వాలేదు, తను రావచ్చు.
ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో వేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం సార్,
రే మన బాలు సార్ రా.
ఏమైంది?
focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
Hi రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, No problem. From today ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజీలో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు, ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు. ఓకే?
నైంటీ పర్సెంటా?
మీకు వస్తుంది నాకు తెలుసు. అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.
ఎంసెట్టా?
ఏరా మూర్తి, భయపడ్డావా? ఎన్నాళ్ళని భయపడతారు, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు. చదవండి, మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు. మీకు చదువెందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు, ఆడపిల్లలు పెళ్ళికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి. దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం. ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరున్నారో చేతులెత్తండి.
పరిగెడుతున్నాడు, అటు పోనేరా.
ఏంటి సార్ ఇలా వచ్చారు?
రై,
ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం sir. Sir sir sorry sir.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
సార్ అది కాదు sir. Sir please sir, sir sir please sir, ఎవరికి చెప్పొద్దు సార్, పిల్లల భవిష్యత్ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను sir.
ఎన్నాళ్ళ నుంచి? A
Sir please sir.
రై
Sir
Suresh గారు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
సార్, సినిమా చూడడానికి వచ్చా సార్.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం సార్?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఇది ఉంది.
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును సార్.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
మీరు చెప్పాక కూడా వదిలేశాను సార్.
కలుద్దాం.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి పాపారావు గారు అమ్మాయిని.
పాప?
అదే సార్, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికి బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్. ఈరోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం సార్. ఉంటాను సార్.
వస్తామండి
సార్.
పిలిచారా సార్?
పేరు బాలగంగాధర్ తిలక్, ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
Video క్లాసా?
అవును సార్.
హలో.
వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు. నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా?
లేదు బావా, నేను వీడియో క్లాస్ అంటే ఏంటి బావా?
నేను చెప్పేది విను. రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. మీ ఊరు నుంచి ఎవరూ ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో.
బా, దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు చేయిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. జస్ట్ చెప్తున్నాను.
ఏంటి ఎంతసేపు? అమ్మా, అది నీకెన్నిసార్లు చెప్పాను?
ఏయ్, ఏమనుకు?
అది కాదండి, వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా?
నువ్వు లోపలికి పో. బాగా చదువుతున్నావమ్మా?
చదువుతున్నానండి.
సరే వెళ్ళి పడుకో, రేపు పరీక్ష బాగా రాయాలి.
సరేనండి.